ఫస్ట్ మూవీయే, డెబ్యూ మూవీయే, ఎందుకు ఇలాంటి ఒక కాంప్లికేటెడ్ అనే చెప్పొచ్చా? Because it's very task oriented concept. దాంట్లో మీరు చాలా వర్క్ చేయాలి, have to do lot of ground work, at the same time lot of experience you need to have in this type of concept. And by fear అని టైటిల్ మనం ఇచ్చేసాం, కానీ ఆ fear అనేది రియల్గా మీరు have to create, like seat ఎడ్జెస్లో audience have to sit అనే point you have to create. So why this concept అంటే what is your answer?
యాక్చువల్గా నేను ఫస్ట్ ఫిలిం స్టోరీ రాసింది అభి కోసం. ఒక స్టోరీ రాసా, suspense drama, investigation suspense drama. But Abhi ఏంటంటే కొంచెం commercial kind of director or audience. నాకు suspense స్టోరీ వద్దు, నేను కొంచెం కమర్షియల్గా వెళ్తాను అంటే సరే అది నేను తీసుకుంటానని పక్కన పెట్టా. దాని తర్వాత టూ స్టోరీస్ రాశాను. ఒకటి యూత్ఫుల్ అండ్ ఫ్యామిలీ డ్రామా, ఇంకొకటి ఇది మన fear suspense డ్రామా. సో ఈ మూడిట్లో నేను ఫస్ట్ ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు నాకు అభి ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, ఎప్పుడు కూడా ప్రతి డైరెక్టర్కి ఫస్ట్ సినిమా లాస్ట్ సినిమా అనుకొని చేయాలి, ఇప్పుడు ఇది ఉంది నెక్స్ట్ ఇంకొక ఆపర్చునిటీ ఉంది అని చేయకూడదు అని తను నాకు.
అవసరం అండి.
Yeah. అంటే for me is the guru. ఈ ఫీల్డ్లో నేను ఎవరిని చూడలేదు, ఎవరితో పని చేయలేదు కదా, నేను సైలెంట్ లర్నర్ని, ఎంత సైలెంట్గా నేర్చేసుకుంటాను. సో తన దగ్గర ఒక డైరెక్టర్ దగ్గర ఏం నేర్చుకోవాలో అది నేర్చుకుంటా. అప్పుడు నాకు తన హస్బెండ్ కాదు, తను ఒక డైరెక్టర్, నేను ఒక లర్నర్ అంతే. సో తన ఆ మాట చెప్పినప్పుడు, సో నా ఫస్ట్ movie నేను బెస్ట్ ఇవ్వాలి, ఆడియన్కి దగ్గర వెళ్ళాలి, సో డెఫినెట్గా నేను కష్టమైందే చేయాలి, సో నేను కనపడాలి. ఒక సినిమా తీస్తే మే మీరు మెనీ సినిమాస్ చూస్తే యాక్టర్సే ఎక్కువ కనపడతారు డైరెక్టర్ కంటే కూడా. అందుకే మీరు చూడండి చాలా సినిమాలకి డైరెక్టర్స్ ఎవరో కూడా తెలియదు. సో నేను సెల్ఫిష్గా నేను కనపడాలి అంటే ఇదే చెయ్యాలి అని ఎంచుకొని ఆ స్క్రీన్ ప్లే మీద, it's intelligent play of writing అంటారు, ఆ రైటింగ్ మీద చాలా వర్క్ చేసింది. It's selfishness, నేను ఆడియన్కి నేను కూడా కనపడాలి.